కేరళలో తొలిసారిగా పాఠ్యపుస్తకాల్లో రాజ్యాంగ పీఠిక. కేరళలో మొదటిసారిగా సవరించిన స్కూల్ పాఠ్యపుస్తకాల్లో దేశీయ రాజ్యాంగ పీఠిక చేర్చనున్నారు. పిల్లల మనసులోకి రాజ్యాంగ విలువలను పంపించేందుకు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లో దీన్ని చేర్చాలని సిపిఐ నేతృత్వంలోని వామపక్ష ప్రభుత్వం నిర్ణయించినట్లు అధికారిక వర్గాలు బుధవారం తెలిపాయి. రాష్ట్ర సిలబస్ కమిటీ చైర్మన్గా కూడా ఆయన విద్యాశాఖకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తానికైతే రాజ్యాంగ పీఠికకు సంబంధించిన విషయంలో రాజ్యాంగ పీఠికని ఒకటో తరగతి నుండి మళ్ళా ఒకటో తరగతి నుండి పదో తరగతి అంటే అది పిల్లలకు అర్థమయ్యేటువంటి అవకాశం లేదు కాబట్టి తప్పకుండా వీలుండేదంటే సెవెంత్ నుండి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో దాన్ని పెడితే దానివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు అర్థమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఒకవేళ ఆ రాజ్యాంగానికి సంబంధించిన విషయాల్లో వాళ్ళు ఏమైనా ఆలోచన చేసేది ఉంటే అప్పుడే ఆలోచన చేస్తారు కాబట్టి మరి తీసుకురావడంలో భాగంగా ఈ చర్య తీసుకున్నారు. రాజ్యాంగ విలువలను పరిరక్షించేలా సంస్కరణలు తీసుకొస్తామని ఎల్డీఎఫ్ ప్రభుత్వం మొదటి నుండి చెబుతుందని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి డైరెక్టర్ జయప్రకాష్ ఆర్కే మాట్లాడుతూ అనేక ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో ఇప్పటికే రాజ్యాంగ పీఠిక ఉందని, కేరళలో ఇలాంటి చర్య తీసుకోవడం ఇదే ప్రథమని తెలిపారు. టీచర్ల శిక్షణలో కూడా దీన్ని భాగం చేయనున్నట్లు చెప్పారు. అప్పుడు ఉపాధ్యాయులు, విద్యార్థులు రాజ్యాంగ పీఠిక ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి దోహదపడుతుందన్నారు. పాఠ్యపుస్తకం ఏ మీడియం అయితే పీఠిక కూడా అదే భాషలో ఉంటుందన్నారు. రాజ్యాంగం విలువలపై దేశ దేశంలో విస్తృతంగా చర్చ జరుగుతున్న సమయంలో ఇటువంటి చర్య తీసుకోవడం వల్ల పిల్లల్లో చిన్ననాటి నుండే దీని ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి దోహదపడుతుందని చెప్పారు. మొత్తానికైతే రాజ్యాంగ పీఠికకు సంబంధించిన విషయంలో రాజ్యాంగ పీఠికని ఎప్పుడైతే ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యా పాఠ అంటే పాఠశాల విద్యార్థులకి చెప్పాలనే ఆలోచనతో వాళ్ళు అందులో చేర్చాలని ప్రయత్నం చేస్తున్నారో ఆ చేర్చాలనే ప్రయత్నం మంచిదే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఈ రాజ్యాంగ పీఠికని మీరు పాఠ్యపుస్తకాల్లో చేర్చినప్పటికీ ఆ పాఠ్యపుస్తకాల్లో చేర్చిన వాళ్ళు చెప్పే టీచర్లు ఎవరైతే ఉంటారో ఆ టీచర్లు సరైన వాళ్ళు కాకపోతే, దాన్ని ఉద్దేశాన్ని సరిగా పిల్లలకు అర్థం చేసే విధంగా చెప్పకపోతే దాని ప్రభావం అనేది తీవ్రంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు రాజ్యాంగ పీఠికను చేర్చేటువంటి క్రమంలోనే పూర్తిగా ఒక సిలబస్ దాంట్లో ఇప్పుడు తెలుగుకు సంబంధించిన విషయాలలో కొన్ని పద్యాలు ఉండేది అంటే ఆ పద్యాల కింద దాని అర్థమైంది, భావం ఏంది అని చెప్పేసి ఏ విధంగా అయితే ఉంటుందో రాజ్యాంగ పీఠికను చేర్చిన తర్వాత కూడా రాజ్యాంగ పీఠికని బాబాసాహెబ్ అంబేద్కర్ అందులో ఏం చెప్పాడు, అందులో ఉన్నటువంటి సమానత్వం అంటే ఏంటిది, సౌభ్రతత్వం అంటే ఏంటిది, లౌకికవాదం అంటే ఏంటిది, ఇట్లా ప్రతి దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఒక్కొక్క దాన్ని వివరంగా వివరిస్తూ తప్పకుండా విద్యార్థులకు అర్థమయ్యే భాషలో, ఒకవేళ ఉపాధ్యాయులు సరిగా చెప్పకపోయినా కూడా విద్యార్థులు చదువుకుంటే అర్థమయ్యే రీతిలో దానికి సంబంధించిన రాజ్యాంగ పీఠికకు సంబంధించిన అంశాన్ని అందులో చేర్చితే అప్పుడు ఒకవేళ విద్యార్థులు చెప్పుకోకపోయినా కనీసం వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, చదువుకున్న తల్లిదండ్రులు అంటే ఆ చదువుకున్న తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలు చెప్పుకున్నటువంటి అవకాశాలు కనబడతాయి. లేదు నేను కేవలం మేము రాజ్యాంగ పీఠిక చేర్చినాం కాబట్టి చేతులు దులుపుకుంటామంటే దానివల్ల ఉపయోగం కన్నా నష్టాలు ఎక్కువ ఉంటాయి. రాజ్యాంగం మీద ప్రేమ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించిన విషయంలో పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్పేటువంటి అవకాశాలు కూడా ఉండవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ముందుగా కోలుకుంటున్న తమ్మినేని ఆందోళన అవసరం లేదు. ఏఐజీ డాక్టర్ల బృందం నిరంతర పర్యవేక్షణ. హైదరాబాద్కు సందర్శకులు రావద్దు. సిపిఐ పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు, డిప్యూటీ సీఎం సహా పలువురి పరామర్శ. మొత్తానికైతే మనం ఆ తమ్మినేని వీరభద్రంకి సంబంధించిన వార్త మొన్నటి చూస్తూ ఉన్నాం. ఆయన అనారోగ్యంతో ఏఐజీ ఆసుపత్రి గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో చేరడం జరిగింది. మరి ఏఐజీ ఆసుపత్రికి సంబంధించిన విషయంలో నిన్నటి వరకు పరిస్థితి విషమంగా ఉంది అని చెప్తే చాలామంది సిపిఐ నాయకులు కానీ, సిపిఎం నాయకులు కానీ, కమ్యూనిస్టు పార్టీల నాయకులు కానీ, ముఖ్యంగా కార్యకర్తలు కూడా తమ్మినేని గారిని చూడాలి తప్పకుండా అని చెప్పేసి అయితే ఆ ఆసుపత్రికి వస్తున్న పరిస్థితి మనం చూసినాం. మరి ఏది ఏమైనా నిన్న ఏఐజీ ఆసుపత్రి వైద్యులు ఆ మెడికల్ బులెటిన్కి సంబంధించిన విషయంలో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, ఆ హెల్త్ బులెటిన్ ఇచ్చేటప్పుడు ఆయన కోలుకుంటున్నారు, ఆ ట్రీట్మెంట్కి సహకరిస్తున్నారు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా ఏఐజీ హాస్పిటల్ వద్దకు అయితే ఎట్టి పరిస్థితుల్లో సందర్శకులు రావద్దు. మరి ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఎక్కువ మంది రావాలనే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం వల్ల ఈ ఏఐజీ ఆసుపత్రుల వద్ద ఎక్కువగా జనాలు జముకుంటే మిగతా పేషెంట్లకు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి అయితే రావద్దని అయితే చెబుతా ఉన్నారు.